Hi viewers, ఈరోజు venu swamy అండ్ ఆయన యొక్క మిస్సెస్ వీణా శ్రీవాణి వీళ్ళిద్దరూ ఒక వీడియో రిలీజ్ చేశారు. తర్వాత ఒక ఆడియో ఏదో రిలీజ్ చేశారు. ఆ తర్వాత TV5 మూర్తి ఒక సవాల్ విసిరారు. అసలు ఏంటి వీళ్ళ మధ్య ఇష్యూ? TV5 మూర్తి గతంలో ఈనాడులో ఉన్నారు, తర్వాత ఏబిఎన్లో చేశారు, మహాలో చేశారు, TV5. ఈయన క్లియర్గా ఆయన డిబేట్లో వేణు సంబంధించి venu swamy అన్నప్పుడు ఆ స్వామి అనేది ఈయన తగిలించారు అంటున్నారు, బట్ పరాంకుశం వేణు అని చెప్పేసి ఆయన అసలు పేరు. సో ఈ వేణుకు సంబంధించి బాధితులు అంటే ఎవరు? వేణు వల్ల బాధింపబడ్డవారు లేదా వేణు వల్ల మోసపోయిన వారు. వారిని లైవ్లో కూర్చోబెట్టి మరి అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది అని చెప్పేసి మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేయించారు. అంతా చేసిన తర్వాత కూడా ఈయనేం చెప్తున్నాడు మూర్తి, ఇప్పుడు చాలామంది జ్యోతిష్యాలు చెప్తున్నారు, జాతకాలు చెప్తున్నారు, ఇవన్నీ ఉన్నాయి. కానీ ఎలా ఉండాలి అవి? శాస్త్రాన్ని అవతల వాళ్ళు గౌరవించేలా ఉండాలి. అంతేగాని ఇది అసలు శాస్త్రమేనా, ఇలా అసలు ఎక్కడ ఉంది, ఏంటి మనిషి ఎలా చేస్తున్నాడు అని ఆ శాస్త్రం తెలిసిన వాళ్ళు బాధపడేలాగో, ఇతను చేసే చూసి వేరే మతస్థులు ఎగతాళి చేసేలాగా ఉంటే మిగతా వాళ్ళందరూ కూడా ఇది ఇబ్బంది. దీనినే హైలైట్ చేసుకుంటూ గత 3-4 రోజులుగా డిబేట్లు నడుపుతున్నాడు. అది కూడా ఎందుకు, venu swamy సైలెంట్గా ఉంటే అయిపోదును. వేణేం చేశాడు, నా పూజలతో నీ అంతు చూస్తా అయిపోయింది ఇంక వాడి పని అంటూ ఆయన దానిలో పోస్టులో పెట్టుకొచ్చాడు. దాన్ని ఇంకా మూర్తి గారు ఏం చేశారు, ఒక వెంట్రుకు పీక ఆడబెట్టి ఇది కూడా నా వెంట్రుకు ఇస్తున్నా, నీకు నచ్చిన పూజలు చేసే అన్నాడు. ఇక ఆ తర్వాత ఆయన ఇగో హట్ అవటమో, ఇలా గన మన సైలెంట్గా ఉంటే ఇక ఈ వేణు ఆగడం చెలరైపోయేటట్టున్నాడు, ఇప్పటికీ అతని వల్ల ఎంతోమంది బాధితులు ఉన్నారు, సో ఇప్పుడైనా నిజాలు మొత్తం తేల్చేయాల్సిందే, ఇప్పటికైనా ఇక అతను పబ్లిక్ లైఫ్లోకి వచ్చేసి ఆడుకోకుండా అతను కలిసినటువంటి వాళ్ళకి సంబంధించి అది కూడా పద్ధతిగా చెప్పాల్సి చెప్తూ ఉంటే సరిపోద్ది అన్నట్టుగా ఈయన మూర్తి గారు చేసుకుంటా పోతూ ఉంటే, అకస్మాత్తు ఇక నిన్న ఈమె వీణా శ్రీవాణి అండ్ మోర్ ఓవర్ ఈ venu swamy ఇద్దరు కూడా ఒక వీడియో, మమ్మల్ని TV5 murthy 5 కోట్లు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాడు, బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. నావి నా కూతురు యొక్క బంగారం అన్నీ అమ్ముకున్నా కానీ మా దగ్గర అందులో 5% కూడా ఉండవు.
ఇప్పుడు ఇక మాకు చావు తప్ప వేరే దిక్కు లేదు. మేము బ్రతికి ఉంటే ఇంకా ఎన్నో సాక్ష్యాలు మేము బయట పెడతాం. అలా కాదు కూడదంటే ఇదే మా చివరి వీడియో సుమోటాగా తీసుకోండి, తర్వాత ఆత్మహత్య చేసుకోక తప్పదు, లేదా వాళ్ళని వచ్చి మమ్మల్ని చంపుతారు అంటూ ఒక వీడియో రిలీజ్ చేశారు. అందులో ఈయన వేణు చెప్పినాడు, 2017లో మహా టీవీలో నా మీద దాడి జరిగింది, ఇక అప్పటి నుంచి నడుస్తూనే ఉంది, అప్పటి నుంచి డబ్బులు అడుగుతున్నారు, నేను ఇవ్వట్లేదు. ఇక గత 8 నెలల నుంచి వీళ్ళు పెట్టే టార్చర్ వల్ల నేను 15 కేజీల బరువు కూడా తగ్గాను. 5 కోట్లు ఇమ్మంటే అసలు మేము ఎక్కడి నుంచి ఇవ్వాలి ఏంటి, ఒక ఆడియో పెడుతున్న మొత్తం వినండి అని చెప్పేసి పెట్టుకుంటూ వచ్చాడు. ఇక ఆ తర్వాత ఈ మూర్తి గారు ఏం చేశారు, అదే TV5లో ఓపెన్గా ఒక మాట అన్నాడు, నేను మిమ్మల్ని కలిశానా, నేను మీకు ఫోన్ చేశానా, నా పేరు చెప్పి ఎవరైనా మిమ్మల్ని కలిశారా, ఎవరైనా ఫోన్ చేశారా, వాళ్ళ డీటెయిల్స్ ఇవ్వండి, ఇదిగో ఇక్కడ TV5 దగ్గరే ఉంటా, నేను మిమ్మల్ని ఫోన్ చేసి బెదిరించిన, మనుషుల్ని పంపించి బెదిరించిన, డబ్బులు డిమాండ్ చేసిన, మీ దగ్గర ఒక్క ప్రూఫ్ నాకు తీసుకురండి, ఇదే TV5లో ఉంటా, నేను తప్పు చేసినట్టు తేలితే రాళ్లతో కొట్టి నన్ను చంపేయండి, లేదు మీరు ఏమీ రుజువు చేయలేకపోయారు, అప్పుడు ఈ వేణు అండ్ వాళ్ళ ఆవిడని వెళ్ళి మీరు ఓదార్చండి, సింపతి చూపండి, ఇకనైనా పద్ధతిగా ఉండమని చెప్పండి, అంతే. నేను తప్పు చేశానని నిరూపిస్తే నన్ను చంపేసేయండి. ఓకే, నేను తప్పు చేయలేదు, వేణు అండ్ వాళ్ళ మిస్సెస్ వాళ్ళే కావాలని ఇదంతా చేస్తానన్నట్టుగా తేలితే వాళ్ళు మీరేం చేయొద్దు, వాళ్ళు చనిపోవద్దు, వాళ్ళు బతికే ఉండాలి, కానీ పద్ధతిగా ఉంటే చాలు అని చెప్పాడు. ఇంత క్లారిటీగా ఇంకెవరు ఉంటారు? ఈలోపు ఇంకొంతమంది నెటిజన్లు ఈ venu swamy వల్ల ఎంతోమంది ఆ జాతకాలు నమ్మి ఆయన చెప్పేవి నమ్మి బెట్టింగ్లు వేసి ఎలక్షన్స్కి సంబంధించి ఐపీఎల్కి సంబంధించి నాశనం అయిపోయారు. కొన్ని వందల కోట్లు పోయి ఉంటే కొంతమందివి లెక్కలోకి రావట్లేదు, కొన్ని వేల కోట్లు కూడా పోయి ఉండొచ్చు. ఎందుకంటే ఆ రకంగా నమ్మించాడు. ఒక్క సమంత నాగచైతన్య విషయంలో ఇతను చెప్పింది జరిగింది. ఇప్పుడు ఒక 100 చెప్తే అందులో 1-2 నిజమైతే ఆ 1-2 పట్టుకొని ఈయనకున్న భజన బ్యాచ్ని పట్టుకొని దాంతో హైలైట్ చేయించుకుంటూ పోతూ ఉంటే గొప్పడవుతాడా? ఇక ఈయనకంటూ డబ్బా కొట్టే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉంటే దానిలో ఇంటర్వ్యూలు ఇస్తూ హడావుడి చేసుకుంటూ పోతే గొప్పడవుతాడా? ఎంతమందిని మోసం చేస్తాడు? ఇప్పటికైనా మనిషి మారాలి. చేతులారా TV5 మూర్తితో పెట్టుకొని అతి పెద్ద తప్పు చేశాడు, ఖచ్చితంగా తన మీద తనకనే పొడుచుకున్నాడు. ఇప్పుడు మూర్తి అంటున్నాడు కదా, తప్పు చేసినట్టుగా నిరూపించండి, నన్ను చంపేయండి అని అంటున్నాడు కదా. మరి venu swamy రెడీయా, వాళ్ళ ఆవిడ రెడీయా, వాళ్ళ దగ్గర ఉన్న సాక్ష్యాలు ఏమైనా తీసుకుని రమ్మనండి అని చెప్పేసి వీళ్ళు అంతా అన్నారు. మరి వాళ్ళ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయా? I'm also waiting as a జర్నలిస్ట్గా. ఎందుకంటే భార్యాభర్తలు ఇద్దరు వచ్చి మరి ఈ రకంగా అంటే మరి వాళ్ళ వెనక ఎవరైనా ఉన్నారా? లేదన్నప్పుడు వాంటెడ్గా వాళ్ళే చేశారా? ఈలోపు బిగ్ బాస్లోకి వెళ్ళటానికి ఈ వేణు ఈ రకంగా చేస్తున్నాడు, హైప్ క్రియేట్ చేసుకున్నాడని చెప్పేసి అదొక టాకు. Then కొద్ది రోజుల క్రితం కొన్ని యూట్యూబ్ ఛానల్స్ పిలిపించి వాళ్ళకి పార్టీ ఏది ఇచ్చి కొంత డబ్బులు కూడా ఇచ్చి బిగ్ బాస్లోకి వెళ్తున్నా నన్ను హైలైట్ చేయండి అని చెప్పడం అదొక టాకు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అసలు బిగ్ బాస్లోకి ఇన్ని తీసుకోవాలని చెప్పేసి అదొక టాకు. ఇవన్నీ చూస్తుంటే పబ్లిక్ ఏ మాత్రం యూజ్ లేనటువంటి టాపిక్ ఇది. కానీ ఎందుకు చెప్తున్నామంటే మరలా చెప్తున్నా, TV5 మూర్తి చెప్పినా, ఈ శివప్రసాద్ చెప్పినా, మన ఇంటి చుట్టుపక్కల ఉండే పెద్ద మనుషులు చెప్పినా ఒకటే అనమాట. శాస్త్రాన్ని 10 మంది గౌరవించేలా ఉండాలి. శాస్త్రాన్ని మనకు నచ్చినట్టుగా అడ్డదిడ్డంగా అపహాసం చేసుకుంటూ పోయి అదే పూజ ఇదే పూజ, నగ్న పూజ, యోని పూజ, మందు పూజ, మాంస పూజ. గతంలో బాల్య వివాహాలు ఉండే, అరికట్టారా లేదా? సతీ సహగమనం అరికట్టారా లేదా? ఎక్కడో ఎప్పుడో అనుకోకుండానో అనుకోనో ఒకనొక మూమెంట్లో ఎక్కడో ఒక ఆచారమో సాంప్రదాయం వచ్చింది, అది దాన్ని రూపు మాపేశారు, అది కరెక్ట్ కాదు సిస్టంలో అని. అగైన్ అలాగే ఇప్పుడు ఈయన చెప్తున్న పూజలు ఏవైతున్నాయో ఇవన్నీ అసలు జరగమండి. వాంటెడ్గా ఇటువంటి అతను క్రియేట్ చేసి ఇవన్నీ చేసేవి. అదేమంటే గిరిజనులు చేస్తారు, అమ్మవారికి మాంసం మందు పెట్టి ఆతతలు భుజిస్తారు, కొన్ని సాంప్రదాయాలలో అమ్మవారి ఎదుటే సెక్స్ చేసుకుంటారు. ఏంది అసలు ఈ దారుణాలు ఏంది, ఈ దరిద్రాలు ఏంది? అదేమంటే వీళ్ళు చెప్తారు నిన్న డబ్బులు లేవు అది అని చెప్పేసి మేము పేదవాళ్ళం అన్నట్టు, మేము జాతకాలు చెప్పుకుని బతికాలి అన్నట్టు. ఇదే వేణు పలు సందర్భాల్లో ఇంటర్వ్యూలో చెప్పున్నాడు అతను పబ్బులు ఉన్నాయి అన్నట్టు. అండ్ ఇదే వేణు పలు సందర్భాలలో చెప్పింది ఏంటి, అసలు ఈయన బ్లెస్సింగ్స్ కోసం టాప్ మోస్ట్ వాళ్ళే ఎదురు చూస్తూ ఉంటారు అన్నట్టు. డబ్బులు ఏ రేంజ్లో వీళ్ళకు ఉన్నాయంటే 5 కోట్లు అసలు ఒక లెక్కే కదని కింద కామెంట్లు చాలామంది పెడుతున్నారు. ఏ రకంగా గతంలో వాళ్ళ ఇంటర్వ్యూలో మేము విన్నామని. కమింగ్ టు వెయిట్ తగ్గాడని అంటున్నారు కదా, అతనే రీసెంట్ టైమ్స్లో కొన్ని ఇంటర్వ్యూలు ఇస్తున్నప్పుడు, వీడియోలు ఇస్తున్నప్పుడు అండ్ ఛానల్స్ ఉంటాయి కదా వాళ్ళకి తెలిసిన వాళ్ళవి, అందులో ఇంటర్నల్ ఫాస్టింగ్ నేను చేస్తున్నాను, సో దానివల్ల వెయిట్ తగ్గుతుందని చెప్పేసి అతను. నేను TV5 మూర్తి కూడా ఇదే అన్నాడు, నేను మహా అయితే డిబేట్లు ఇస్తుంది 3-4 రోజులు పెట్టి కదా, 8 నెలల నుంచి వెయిట్ తగ్గుతున్నాడు అని అంటాడు, నాకు దానికేం సంబంధం అసలు? సో మారాలి ఇకనైనా, మార్పు రావాలి ఇకనైనా అని చెప్పేసి TV5 మూర్తి అంటున్నారు. మీరు చెప్పండి, TV5 మూర్తి జోలికి వెళ్ళి ఈ వేణు దంపతులు చేచితర తప్పు చేశారా? లేదు ఇలా జరగాల్సిందేలేండి అంటారా? లేదు వేణు వాళ్ళ దంపతుల దగ్గర ప్రూఫ్లు ఉండుంటే బయట పెద్ద టైం కావాలేమో, TV5 మూర్తి పని అయిపోయింది, వాళ్ళ బండర మాత్రం వేణు బయట పెడతాడని అంటారా? కింద కామెంట్లో తెలియచేయండి. బట్ నాకైతే TV5 మూర్తి రెడీగా ఉన్నాడు, నా సైడ్ ఏ తప్పు లేదు, నేను చావడానికి రెడీ అని చెప్పేసి. బట్ వీళ్ళు ఆ రకంగా ఉన్నారా లేదన్నది వాళ్ళు కూడా మీడియా ముందుకు వస్తే సరిపోయింది. ఒక్క మాట చెప్పి క్లోజ్ చేస్తా. ఈ వేణుకు కానీ వాళ్ళ ఆవిడ వీణాకు కానీ బయట బాగానే పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు ఉన్నాయి. అటువంటి వీళ్ళు వాళ్ళ దగ్గర కనుక ప్రూఫ్ కనుక ఉంటే తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెడితే చాలు ఇంకా దెబ్బకి ఎవరైతే వీళ్ళని బ్లాక్మెయిల్ చేశారో బెదిరి వాళ్ళ పని అయిపోయింది. అలా చేయకుండా బ్రాహ్మణులు మాతో కలిసి రావాలి, ఉద్యోగస్తులు మాతో కలిసి రావాలి, చదువుకున్న వాళ్ళు కలిసి రావాలి, లాయర్లు మాకు అండగా ఉండాలి, ఇవన్నీ నాకు అర్థం కావట్లా. మీకు అర్థమైతే కామెంట్లో తెలియచేయండి.